హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection. చూడండి, దసరా దీపావళి మ్యారేజ్ సీజన్స్కి సరుకైతే వచ్చేసిందండి. ఇంకా మీదే ఆలస్యం, మీరు వచ్చి మీరు సెలెక్షన్ చేసేసుకొని కొనుక్కోవడమే ఆలస్యం. మీరు ఎంత తొందరగా వస్తే మీకు అంత మంచి చీర అయితే వస్తుంది. లేట్ అయిపోతే మాత్రం మీరు మిస్ అయిపోతారు. ఓకేనా అండి? నా వంతు ప్రకారంగా నేను స్టాక్ అయితే తెప్పించేసాను. ఇంకా మీరు వచ్చి కొనుక్కోవడమే ఆలస్యం ఉంది. ఓకేనా? స్టాక్ అయితే ఒక్కొక్కటి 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 పైకి ఎక్కిస్తుంది. మీకు తెలుసా అండి, ఆటోలో ఉన్న స్టాక్ అంతా మందే. ఆ ఆటో మొత్తం కూడా ఖాళీ అవుతుంది. చూడండి వీడియోని అయితే పూర్తిగా. ఆటో అబ్బాయిని వచ్చేటప్పుడు కాల్ చేయమని చెప్పాను అనమాట. వచ్చేటప్పుడు కాల్ చేశాడు, అందుకే ఆటో వచ్చి స్టాప్ చేసింది కూడా వచ్చిందనమాట. ఓకేనా అండి? ఏం లేదు, ఇందులో మీరు అందరూ ఈ లింక్ని, అంటే మన లింక్స్ని మనం లైవ్ చేస్తాము, షార్ట్ చేస్తాము, వీడియో చేస్తాము కదా, ఇవన్నీ కూడా మీరు స్టేటస్లో షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఒక ముగ్గురికి పంపించండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అందరూ ఆన్లైన్లలో అంటే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో, యూట్యూబ్లో అందరూ కూడా కొంటున్నారండి. మనది కూడా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. అండ్ చాలామంది మోసపోతున్నారన్నమాట, ఫేక్గా పెట్టేసి ఫొటోస్. ఎవరైనా ఏ గ్రూప్లో జాయిన్ అయినా ఫొటోస్ వస్తాయి, పెడతారు కదండి. కానీ మనము అన్బాక్సింగ్ వీడియో నుంచి కొరియర్ నుంచి అన్నీ కూడా చూపిస్తున్నాము. మనది ఎలాంటి ఫేక్ లేదు. చాలామంది ఈ మధ్యకాలంలో నేను ఎన్ని కాల్స్ అంటే మీకు ఒక రికార్డింగ్ కూడా వినిపిస్తాను ఒక షార్ట్లోను, అది వినండి. బెంగళూరు కస్టమరు తను మన వీడియోస్ చూసి నమ్మి మన దగ్గర 3 శారీస్ కొన్నది, 2 ఫస్ట్ బుక్ చేసింది, మళ్ళీ ఇంకొకటి కూడా కొన్నదనమాట. ఏం లేదు, ఇలాంటి వీడియోస్ మీరు చూశారు అంటే ఎవరు చూసినా కూడా నమ్మకం అనేది తెలుస్తుంది. హ్యాండ్ స్టాక్ అంత బోటిక్ కూడా ఉంది, స్టిచ్చింగ్ ఉంది. ఓకేనా? కలెక్షన్ మాత్రం అస్సలు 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 మిస్ అవ్వద్దు. ఓకేనా అండి? నాకైతే చాలా బాగా నచ్చేసింది కలెక్షన్. కాకపోతే ఇవన్నీ మనం అన్బాక్సింగ్స్ అయిపోయాయి. ఈ వీడియో మాత్రం లేట్గా అప్లోడ్ అయిందనమాట, డేట్ చూసుకోలేదు నేను. ఓకేనా? Bye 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 bye. ఫస్ట్గా రండి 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 రండి.